నీ కూతురు కాలేజీకి వెళ్ళేటప్పుడు, కాలేజీ నుండి వచ్చేటప్పుడు సెక్యూరిటీ గార్డులా బైకుపై తీసుకొని వెళ్ళి వస్తున్నావు ఓ తండ్రిలా. కానీ ఆల్రెడీ నీ కూతురు ఒకడితో లవ్వులో పడిపోయిందిరా ఓ పిచ్చి నాయన. నీకీ విషయం తెలియదు. ఈరోజు నైటు నీ కూతురు వాడితో లేచిపోబోతుంది. నీకు దమ్ముంటే కాపాడుకో ఓరి పిచ్చి నాయన. నా మాట నువ్వు వినుకుంటే బాగుపడతావు. పిల్లల్ని కనడమే కాదు, వారి మనసులో ఏముందో ముందు కనుక్కోరా ఓరి పిచ్చి నాయనా.